హాయ్ అన్నలు, అందరు బాగున్నారా? చూశారుగా మా బ్యాచిలర్ కష్టాలు. ఆల్రెడీ కొద్దిగా ఉండే ఇందులో, మరి వస్తుందేమో అనుకున్నాం కర్రీకి. మధ్యలోనే ఎగ్స్ వేడి చేసే టైంలోనే కొద్దిసేపు వేడి కాగానే ఆగిపోయింది. ఇక చౌరస్తాకి వెళ్ళి 1.5 కిలోమీటర్ తిరిగిన అన్న దీనికోసం. చివరికైతే నింపుకొని వచ్చేసా. ఈ పెండింగ్ ఉన్న ఎగ్స్ని మళ్ళీ కంటిన్యూ చేసి ఇక ఆల్మోస్ట్ కర్రీ చేసుకొని తినేయాలి. మా బ్యాచిలర్ కష్టాలు అయితే ఇట్లా ఉంటాయన్న. అదృష్టం బాగుండి నాకు గ్యాస్ అనేది షాప్ చాలా ఉంది, నింపుకొని రావడం చాలా సంతోషం. లేకుంటే మా పరిస్థితి ఉపవాసమే. బ్యాచిలర్ కష్టాలు, రైస్ లేదు, కర్రీ లేదు, అంతే.
సో చివరికైతే ఎగ్ కర్రీ రెడీ అవుతుంది. మన బ్యాచిలర్కి ఏంటంటే అన్న, కర్రీస్ అందులో ఉప్పు వేస్తామా, కారం కరెక్ట్ వేస్తామా, అల్లము పసుపు ఇవన్నీ కరెక్ట్ చేస్తామా వేయమా అనేది మనకు సంబంధం లేదు. ఏదో కర్రీ చేసాము అంటే చేసాము, తిన్నాము అంటే తిన్నాము, ఆ రకంగానే ఉంటుంది బ్యాచిలర్ కష్టాలు. మరి టేస్ట్గా ఉండాలి అంటే ఏదన్నా హోటల్ పెట్టబడుతుంది, అంత కెపాసిటీ మనకైతే ఉండదు, అది అమ్మాయిలకు మాత్రమే ఉంటుంది. ఇది బ్యాచిలర్ కష్టాలు.